Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎస్, yamadharmaraju, యముడు, yamraj, yamadharmaraju హైదరాబాద్ సిటీకి వచ్చేశాడు. ఎస్, హైదరాబాద్ సిటీలో yamadharmaraju పాదం మోపేశాడు. ఎస్, హైదరాబాద్ నగర వీధుల్లో, హైదరాబాద్ ట్రాఫిక్లో ఇప్పుడు ఎక్కడ చూసినా యముడే కనిపిస్తున్నాడు. హైదరాబాద్కు యముడెందుకు వచ్చాడు? ఎక్కడో ఆకాశ వీధుల్లో యమపూరిలో ఉండాల్సిన యముడు ఎవరినైనా సంహరించాలంటే తమ దూతల్ని పంపించే యముడు హైదరాబాద్కు ఎందుకు వచ్చాడు? హైదరాబాద్లో యముడికి పనేంటి? హైదరాబాద్లో యముడు ఎందుకు హల్చల్ చేస్తున్నాడు? దీనికి బలమైన కారణం ఉంది. హైదరాబాద్ నుంచి యముని కాల్ సెంటర్స్కు ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయట, ఎక్కువగా కేసులు వస్తున్నాయట. అసలు హైదరాబాద్ కథ ఏంది? హైదరాబాద్ నుంచి ఇన్ని ఫిర్యాదులు ఎందుకు వస్తున్నాయి? హైదరాబాద్ నుంచి ఇన్ని కేసులు ఎందుకు వస్తున్నాయి? ఇవి స్వయంగా తెలుసుకునేందుకేనేమో యముడు హైదరాబాద్కు వచ్చాడు. చూశారుగా, హైదరాబాద్ వీధుల్లో యముడు తిరుగుతున్నాడు. ప్రతి వీధిలో ఇప్పుడు యముడే కనిపిస్తాడు. ఎందుకంటే హైదరాబాద్ వాసులు ట్రాఫిక్ విషయంలో ఏ మాత్రం జాగ్రత్తలు తీసుకోవట్లేదు, ఏ మాత్రం రక్షణ చర్యలు తీసుకోవట్లేదు. helmet పెట్టుకోరు, సీట్ బెల్ట్ పెట్టుకోరు, అడ్డంగా రాంగ్ రూట్లలో ఎటు పడితే అటు వెళ్తుంటారు. ఫలితంగా హైదరాబాద్లో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ సమస్యను నివారించేందుకే హైదరాబాద్లో యముడు స్వయంగా నడుం బిగించాడు. అవును, యముడంటే నిజంగా యమపురి నుంచి దిగిరాలేదు. ఇక్కడ హైదరాబాద్ వీధుల్లో యముడి వేషధారణలో ఓ వ్యక్తి ట్రాఫిక్లో తిరిగే వాళ్ళని, రూల్స్ పాటించని వాళ్ళని, అడ్డదిడ్డంగా వెళ్ళే వాళ్ళని, హెల్మెట్లు అంటే అస్సలు పట్టించుకోని వాళ్ళని ఆపి మరీ నిలదీస్తున్నాడు.
ఆఫ్ హైదరాబాద్ yamadharmaraju ఇవాళ నుంచి ప్రతి జంక్షన్ లో ఉంటాడు. ఓకే, హెల్మెట్లు పెట్టుకున్న వాళ్ళకి, సీట్ బెల్ట్ పెట్టుకున్న వాళ్ళకి yamadharmaraju గుర్తు చేస్తాడు.
sarvejana foundation ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టింది. హైదరాబాద్లోని రసూల్పురాలో మొదటి విడతగా యముడు ప్రత్యక్షమయ్యాడు. ఇక నుంచి యముడు హైదరాబాద్లోని ప్రతి చౌరస్తాలో కనిపిస్తారట. ప్రతి చౌరస్తాలో ట్రాఫిక్ రూల్ పాటించని వారిని శుతి మెత్తగా కాదు, కఠినంగానే వార్నింగ్ ఇస్తారట. మీ తలకాయ మీ ఇష్టం, తలకాయ పోతే మళ్ళీ రాదు. మీ ప్రాణం మీ ఇష్టం, ప్రాణం పోతే మళ్ళీ రాదు. నేనే వచ్చి మీ ప్రాణాలు తీసుకెళ్ళిపోతా అంటూ యముడు డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వబోతున్నాడు.
ఫౌండేషన్ ద్వారా అందరికీ అవేర్నెస్ కలగటం కోసం helmet ధరించాలా, సీట్ బెల్ట్, తర్వాత డ్రింకింగ్ చేసి నడపటం, ఓవర్ డ్రైవింగ్, సప్తవ్యసనాలకి బాధితులు అవుతున్నారు. కాబట్టి మీ ప్రాణాలు కాపాడటం కోసం ఇక్కడ ఈ sarvejana foundation ద్వారా ఈ అవేర్నెస్ ప్రోగ్రాం జరుగుతుంది.
ఎవరో వచ్చి యముని వేషధారణలో వచ్చి మీకు అవగాహన కల్పించాలా? ఎందుకు సీట్ బెల్ట్ పెట్టుకోరు? ఎందుకు helmet పెట్టుకోరు? ఎందుకు ట్రాఫిక్ రూల్స్ పాటించరు? నిజంగా యముడు అనేవాడు ఉంటే యముడు హైదరాబాద్ వాసులంటే అసహించుకుంటున్నాడేమో. ఎందుకంటే ఇక్కడ ఏ ఒక్కడు ట్రాఫిక్ రూల్స్ పాటించాడు. అడ్డదిడ్డంగా ప్రయాణిస్తుంటారు, ఇతరులకు నష్టం కలిగిస్తారు, వాళ్ళ ప్రాణాలు పోవడానికి కారణమవుతారు. ఎవడు helmet పెట్టుకోడు, ఎవడు బెల్ట్ పెట్టుకోడు. అసలు హైదరాబాద్ మారదా? నిజంగా ఈ యముడే దిగి రావాలా మీకోసం?